ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ys jagan mohan reddy గారి హయాంలో మరొక భారీ స్కామ్ బయటపడింది. సుమారు 1500 కోట్ల రూపాయలు భారీ కుంభకోణం ఒకటి జరిగిందంటూ ఇంకొక వార్త చక్కర్లు కొడతా ఉంది. నిన్నటి వరకేంటో ఆదాని జగన్మోహన్ రెడ్డి వ్యవహారం, జగన్మోహన్ రెడ్డి 1750 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడంటూ ఈ వార్తలు హైలైట్ అవుతూ ఉన్నాయి. అంతేకాకుండా దీని మీద గట్టిగా దర్యాప్తులు జరుగుతూ ఉన్నాయి. ఇది ముగియకుండానే జగన్మోహన్ రెడ్డి మీద ఇంకొక సంచలనమైనటువంటి ఒక విషయం బయటపడింది. 1500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇంకొక స్కామ్ బయటకు వచ్చింది. అసలు ఏంటి వ్యవహారం? నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇంకొక 1500 స్కామ్ జరిగిందా అనే విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంక విషయంలోకి వెళ్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న టైంలో ప్రతి పేదవాడి సొంత ఇంటి కల నెరవేరుస్తానంటూ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి జగనన్న కాలనీలను ఏర్పాటు చేసి 25 లక్షల ఇల్లు కట్టిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు. ఈ హామీలో భాగంగా సుమారు 8 లక్షల ఇల్లు వరకు కట్టించాడు. అంటే ఒక సెంటు స్థలాల్లో ఇల్లు కట్టించాడు. అది స్లాబులు అయినాయి. సో ఇంకా ఓపెనింగ్ అయితే కొన్ని చోట్ల అయినాయి, కొన్ని చోట్ల అవల. అంటే మొత్తం 8 లక్షల వరకు ఇల్లు కట్టించాడు 25 లక్షల్లో. అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 32,000 ఎకరాలు సేకరించారు. ఏదైతే జగనన్న ఇల్లు కట్టించడం కోసం 32,000 ఎకరాలు సేకరించారు. అయితే ఇందులో 20 ఎకరాలు రైతుల దగ్గర నుండి సేకరించారు. ఏదైతే ఇల్లుకు సేకరించడం కోసం రైతుల దగ్గర నుండి మరి బెదిరించో లేదంటే కొనుగోలు చేసుకున్నారు ఏదైతే కానీ 20,000 ఎకరాలు రైతుల దగ్గర నుండి సేకరించినది. మిగతా 12 ఎకరాలు గవర్నమెంట్ సంబంధించిన భూములు, మొత్తం 32 ఎకరాలు. అయితే ఈ 32,000 ఎకరాల మీద నిజంగా ఏమైనా భూ స్కాములు జరిగినాయా, లేదంటే ఏదైనా వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా, ఈ ఇల్లు కట్టించిన దాంట్లో ఏమైనా అవకతవకలు ఉన్నాయని చెప్పి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీము మొత్తం దాని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేసింది. అయితే ఇందులో కొన్ని ఒళ్ళు గగ్గురు పొడిచే నిజాలు బయటకు వచ్చినాయి. సుమారు 1500 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అంటూ ఈ రిపోర్ట్ అంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఈ విజిలెన్స్ టీం అక్కడ గవర్నమెంట్కి అందజేసింది. అంటే ఏ రకంగా స్కామ్ జరిగిందో ఇప్పుడు చెప్తాను. జగన్మోహన్ రెడ్డి 32,000 ఎకరాలు సేకరించాడు కదా, ఇందులో 20,000 ఎకరాలు రైతుల దగ్గర నుండి తీసుకున్నది. అంటే ఎకరానికి 10 లక్షలు ఇచ్చారు. ఎకరానికి 10 లక్షలు ఇచ్చారు. అంటే గవర్నమెంట్ చూపించిన లెక్కల్లో 25 లక్షలు చూపించారంట. అంటే రైతుకి ఇచ్చింది 10 లక్షలు, కానీ గవర్నమెంట్ లెక్కల్లో చూపించింది 25 లక్షలు. అంటే సుమారు 15 లక్షల రూపాయలు. అంటే ఎకరానికి 15 లక్షలు అంటే చూడండి, ఒకసారి అబ్జర్వేషన్ చేయండి, అంటే ఏ రకంలో భారీ స్కామ్ జరిగిందో. 15 లక్షల రూపాయలు అంటే ఒక ఎంఆర్ఓ, విఆర్ఓ కింద స్థాయి ఉద్యోగుల దగ్గర నుండి ఆఖరి ఎమ్మెల్యే వరకు చేతులు మారిని అంటూ ఈ విజిలెన్స్ టీం పక్కా గ్రౌండ్ రిపోర్ట్ తయారు చేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది. అంటే ఎకరానికి వచ్చి 15 లక్షలు భారీ కుంభకోణం జరిగింది అంటూ పక్కా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ని తయారు చేసి గవర్నమెంట్కి ఇచ్చింది.
అంటే రైతుల దగ్గర నుంచి సేకరించిన భూములు 20,000 అయితే ఈ 20,000లో 10 లక్షల రూపాయల నుంచి 15 లక్షలు వీళ్ళు నొక్కేశారనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా పోతే మిగిలిన గవర్నమెంట్ భూముల్లో కూడా వీళ్ళు భారీ స్కామ్ జరిగిందంట. అది ఎలా అంటే చదును చేయాలి, మెరకగా ఉన్నాయి దాని మీద మట్టి వేయాలి, అది వేయాలి, ఇలా చేయాలని చెప్పి చదును చేసి రావాలి, మెరక ఉన్నటువంటి బావులు లైన్ చేయాలని చెప్పి మొత్తం దాని మీద 10 లక్షల స్కామ్ జరిగిందంటూ పక్కా ఆధారాలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో చేరాయి. అంటే ఒకసారి ఆలోచించండి, పేదవాడికి ఇచ్చేదే సెంటు భూమి, అందులో ఎంత భారీ స్కాము. అయితే రైతుల దగ్గర నుంచి సేకరించినటువంటి భూముల్లో వాళ్ళకి ఇచ్చే రైతుకి ఇచ్చినటువంటి డబ్బుల్లో కూడా స్కాములు. అంటే దేంట్లో చూసుకున్న అవకతవకలేనా అసలు? దేంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క ప్రభుత్వంలో ప్రజలకు చేసిందంటే ఇంకేమైనా ఉందా అసలు? ఎటు చూసుకున్న స్కాములు స్కాములు స్కాములేనా? ఏ పథకాల్లో చూసుకున్నా, లేదంటే ఏ ఇచ్చినట్టు ఏ పథకాల్లో చూసుకున్నా, ఏ శాఖల్లో చూసుకున్నా అవినీతి అవినీతి అవినీతి. ఎక్కడ చూసుకున్నా సరే విపరీతంగా అవినీతి పెరిగిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. లంచాలు చోట తీసుకుంటే దీంట్లో స్కాములు చోట, పోలవరం నిధులు, ఈ నిధులు, ఆ నిధులు అంటే ఎటు చూసుకున్న స్కాములే కదా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ భూ స్కామ్ గురించి ఒకసారి మీరు ఏం చెప్తారు మరి దీని గురించి? సంజయ్ అసెంబ్లీకా వెళ్ళి మాట్లాడమంటే మాట్లాడరు, ఏదైనా బిల్లు గురించి చర్చించమంటే చర్చించరు. మీ మీద 14 లక్షల అప్పు తెచ్చారు, ఏం చేశారని అడిగితే దాని గురించి సంజయ్ చెప్పరు. మరి ఇలాంటి స్కాములు బయటపడుతున్నాయి, మరి దీని గురించి ఈ విషయం చెప్పరండి, దీని గురించి చెప్పరు. ఎంతసేపు ఒక ప్రెస్ మీట్ పెడతాం, బయట మాట్లాడతాం, ప్రజలకు మేము బయట నుంచి చేరవేస్తాం అంటే కరెక్ట్ అయినా ఇది? అంటే ప్రజలకి ఏం చెప్దామని ఇప్పుడు అసలు మీరు? ఇప్పుడు ఇక్కడ 1500 కోట్ల రూపాయలు భారీ స్కామ్ జరిగిందంటూ ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కాలనీలో వార్తలు వస్తూ ఉన్నాయి. మరి దీని గురించి సంజయ్ ఏంటి అంటే ఏ రకంగా స్కామ్లు జరిగినాయి చూసారు ఒకసారి? అమ్మో మరి ఎంత దారుణమా, 1500 కోట్ల రూపాయల. అక్కడ చూస్తే ఋషికొండ ప్యాలెస్ కట్టి అక్కడ 500 కోట్ల రూపాయలు, ఇక్కడ చూస్తే తాడేపల్లి గేటుకి 12 కోట్ల రూపాయలు. ఎవరి సొమ్ము అండి ఇది? ఎవరి సొమ్ము ఇది? ప్రజల సొమ్ములే కదా. ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి మీ ఇష్టానుసారంగా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుని ఖర్చు పెట్టేసి ఆ భారాలన్నీ మళ్ళీ ప్రజల మీద రుద్దడం. కరెంటు బిల్లు పెంచుతారు, ఆ బిల్లులు పెంచుతారు, ఈ బిల్లులు పెంచుతారు, మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మీ యొక్క అప్పులు తీర్చుకోవడం కోసం మళ్ళీ ప్రజల దగ్గర నుంచే వసూలు చేసేది. అంటే ఎవరి డబ్బు మళ్ళీ ఎవరు తీసుకుని మళ్ళీ ఖర్చు, మా దగ్గర నుంచే డబ్బులు మా దగ్గరే మళ్ళీ అప్పులు రుద్దటం. మీరు చేసే అప్పులకి తీసుకున్న ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక ఎవరి దగ్గర చేతి బదులు 10,000 తీసుకుంటేనే ఇక్కడ కట్టడానికి ప్రాణం మీదకి వస్తున్నా, మీరు అన్ని వేల వేల కోట్ల రూపాయలు అప్పులు చేసేసి అవి ప్రజల మీద రుద్దుతుంటే ఇక ఉండాలా ఏం పోవాలి ఎక్కడికైనా? ఎటు చూసుకుని అప్పులేనా? ఎక్కడ చూసుకున్నా అవతవకలేనా? ఎటు చూసుకున్నా సరే స్కాములేనా? అంటే ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు మీరు చేసింది ఏంటి? పథకాలు అంటారు, పథకాల్లో కోతలు విధిస్తారు. మా కోత విధించిన డబ్బు అంతా ఏమవుతుంది?
ఇవన్నీ ఏంటి వ్యవహారాలను ఎవరు అడుగుతారు, ఏం చేస్తారు? ప్రశ్నిస్తేనేంటో ప్రశ్నించే గొంతును నొక్కేయడం, అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పరు. ఈ రోజున ఇంత స్కామ్ జరిగిందని చెప్పి నిరూపణ అయింది. సో దీని గురించి సంజయ్ ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇక్కడ పర్టికులర్గా కొన్ని ఆధారాలు వచ్చినాయి. ఇక్కడ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ టీం వారు పక్కాగా ఆధారాలు సేకరించి ఒక రిపోర్ట్ని గవర్నమెంట్ పంపించారు. దీంట్లో పక్కాగా ఉంది కదా, మరి దీని మీద ఏం చెప్తారు? అసలు జగనన్న గారు కనీసం పేదవాడికి ఇచ్చే సెంటు స్థలం ఏ మూలకైనా వస్తుందా? ఆ సెంటు స్థలంలో కూడా ఇన్ని అవకతవకలా? పోనీ అవకతవకలు పక్కన పెట్టేయండి, సిమెంట్లో కల్తీ ఉండేది కాదు, ఆ బిల్లులు సరిగ్గా పడే కాదు, ఆ బిల్లులు కట్టకపోతే ఆ బిల్లు అమౌంట్లు సరిగ్గా రాకపోయేపాటికి ప్రభుత్వం నిలదీస్తే దాని మీద వాళ్ళకి ఇచ్చినటువంటి సెంటు భూములు లాగేసుకుంటారు. అంటే ఏ రకంగా చూసుకున్నా పేదవాడు నష్టపోవడమే, రైతులు నష్టపోవడమే. అంటే ఏంటి ప్రభుత్వం అసలు ఏం చేశారు గత 5 సంవత్సరాల్లో? ఇప్పుడు చూసుకుంటేనేంటో 1500 కోట్ల రూపాయలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు మీరు ప్రజల కోసం చేసిందంటే ఏమీ లేదు. మళ్ళీ ఇప్పుడు మేము ప్రజల్లోకి వస్తాం, ప్రజలే నన్ను ముఖ్యమంత్రిగా కోరుకుంటున్నారు, ముఖ్యమంత్రి అంటే ఈ పాటికి నేను అయ్యి పడితే ఈ పడితే ఈ పడితే అయ్యి పడితే తెగ చేసేసామని చెప్పి అంటున్నారు. అంటే ఏంటి అసలు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు? అసలు రాబోయే రోజులు ఇంకా మీ యొక్క భారీ కుంభకోణాలు, భారీ స్కామ్లు బయటపడతాయి. ఒక్క ఇదొకటేనా? విద్యుత్ శాఖ ఉంది. ఆ విద్యుత్ శాఖలో కరెంటు బిల్లు 4-5 సార్లు 7 సార్లు పెంచారు. అసలు ఎందుకు పెంచాల్సి వచ్చింది? ఇన్ని అవకతవకలు ఎలా జరిగినాయి? ఇవి కూడా బయట తీయాలి. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన నిధులన్నీ ఏమైనాయి? కేంద్రం ఇచ్చిన నిధులన్నీ అసలు ఏం చేశారు? అమరావతి రాజధాని కోసం మీరు 3 రాజధానులు అని చెప్పి రకరకాల బిల్లులు ప్రవేశపెట్టారు. మరి ఆ బిల్లుల వ్యవహారం ఏంటి? అసలు ఎటు చూసుకున్న ఎంత దారుణమా. రాబోయే రోజులు ఇంకా జగన్మోహన్ రెడ్డి చిట్టాలు ఏమేమి బయటపడతావు ఎదుగు చూడాలంతే.